Welcome to our channel. మీనరాశిలో రాహువు ఈ రాశి వారికి విదేశాలకు వెళ్ళే ఛాన్స్, కొత్త ఉద్యోగ ఆఫర్లు రాబోతూ ఉన్నాయి. రాహువు దుష్టగ్రహమే అయినా అది సానుకూల అనుకూల స్థానంలో ఉంటే ఎన్నో మంచి ఫలితాలు ఇస్తూ ఉంటాడు. కొన్ని రాశుల వారికి రాహు వల్ల కొత్త ఉద్యోగ ఆఫర్లు కూడా వస్తూ ఉంటాయి. రాహువును దుష్ట ప్రతికూల గ్రహంగా పరిగణిస్తారు. రాహువు తన స్థానాన్ని బట్టి ప్రయోజనాన్ని ఇస్తాడు. రాహు ప్రస్తుతం మీనరాశిలో ఉన్నాడు. రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ రాశిలోనే ఉంటాడు. రాహుకేతువులు కూడా ఎప్పటికప్పుడు తమ రాశి చక్రాలని మార్చుకుంటూనే ఉంటాయి. జూలై ఎనిమిదవ రాహు ఉత్తరాభాద్రలో ప్రవేశిస్తాడు. ఈ రాహు సంచారం కొన్ని రాశుల వారికి మంచి ఫలితాలు ఇస్తుంది. రాహు ఏ రాశి వారికి పెద్ద ఆర్థిక ప్రయోజనాలు ఇవ్వబోతుందో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి రాహు రాశిలో మార్పు చాలా అనుకూలంగానే ఉంటుంది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. రాహు స్నేహితులకు అటువంటి పరిస్థితుల్లో రాహు రాశి మార్పు మంచి ఫలితాలు ఇస్తుంది. మీరు ఈ పనిలో ఎక్కువ విజయం సాధిస్తారు. రాహు ఈ రాశి వారికి చాలా ఆర్థిక ప్రయోజనాలు ఇస్తుంది. దీని శుభ ఫలితాల వల్ల మీ జీవితమే మారిపోతుంది. మీ పెండింగ్ పనులన్నీ త్వరలోనే పూర్తి చేస్తారు. ఆదాయము లభిస్తుంది. తులారాశి వారు మీ ఆరవ ఇంట్లో రాహు నక్షత్రాన్ని మారుస్తాడు. ఇది సానుకూల ఫలితాన్ని ఇస్తుంది. రాహు రాశి మార్పు మీ మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారికి ఊహించిన ఆర్థిక లాభాలు వస్తాయి. తులారాశి జాతకులకు అదృష్టం పూర్తి మద్దతు ఇస్తుంది. మీరు మీ పనిలో బాగా రాణిస్తారు. ఉద్యోగాలకు ఉద్యోగస్తులకు రాహు సంచారం వల్ల మంచి ఫలితాలు పొందుతాయి. ప్రమోషన్లు, వేతన పెంపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి వృశ్చిక రాశి వారికి కూడా రాహు సంచారం చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపార వృద్ధి ఉంటుంది. ఉద్యోగ అన్వేషణ ముగుస్తుంది. రాహు మీకు అనేక లాభదాయకమైనటువంటి అవకాశాలను, యోగాలను ఇవ్వబోతూ ఉన్నాడు. రాహు మీకు అనేక లాభదాయకమైనటువంటి యోగాలను ఇస్తాడు. మీ ఆర్థిక పరిస్థితి మునుపు కంటే బలంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వారికి విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. మీ పనిలో విజయం సాధిస్తారు. రాహు మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.